తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరే కాకుండా ఇక్కడ వాస్తవంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి కూడా మనం పోల్చి చూసుకుంటే ఈసారి మనకు వరి ధాన్యం అత్యధిక దిగుబడి రావటం శుభ పరిణామం. అంటే వాస్తవం చెప్పాలంటే ప్రకృతి ఆ విధంగా మనకు సహకరించింది. వాస్తవం చెప్పాలంటే ప్రకృతి మనకు ఆ విధంగా సహకరించింది. ఇలా కాళేశ్వరం ఏదైతే మేడిగడ్డ ఎత్తిపోతలు నిలిచిపోయినప్పటికీ దాని ప్రభావం లేకుండా వీళ్ళ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టే కానీ నాగార్జున సాగర్ కానీ, ప్రధానంగా నాగార్జున సాగర్ ఈసారి ఓవర్ఫ్లో అయింది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఏదైతుందో మనకు మేడిగడ్డ ఎత్తిపోతల ప్రభావం లేకుంటే ఏదైతుందో ఇవాళ వరద కాలువ ద్వారా మిడ్మానేరు ఎల్ఎండితో పాటుగా ఇలా మల్లన్న సాగర్, రంగనాయక సాగర్ కూడా మన ప్రాజెక్టులు రిజర్వాయర్స్ నింపుకునే అవకాశం మనకి ఏర్పడ్డది. ధాన్యం సేకరణ కానీ, అంటే నేను కూడా అనుభవంతో చెప్తున్నానే, అంటే ఒకటి రైతు ఏదైతున్నదో కొంత ఆరంభంలో పచ్చిబడ్లు అమ్మిండు మిల్లులకు, it's a fact, దాన్ని మనం కాదండి. ఆరంభంలో ఏదైతుందో ధాన్యాన్ని ఆరబెట్టడము కొంత ఇబ్బందికరంగా భావించి పచ్చివడ్లు అమ్మి, కానీ ఎప్పుడైతే మీకు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఆరంభమైనాయో ఏ విధమైన సమస్య లేకుండా రాష్ట్ర స్థాయిలో ఇరవై రెండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ ఇంతవరకు చేయడం జరిగింది నిన్నటికి. ఆ ఇరవై రెండు లక్షల్లో దాదాపు ఆరు లక్షల పైచిలకు సన్న రకాలు, ఇరవై రెండు లక్షల్లో ఆరు లక్షల మెట్రిక్ టన్నులు సన్న రకాలు. అంటే సన్న రకాలని ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నాను చెప్పానంటే దీనికి ఐదు వందలు క్వింటల్ కేజీతో బోనస్ లభిస్తుంది రైతు. ఇప్పుడు మన జగిత్యాల జిల్లాలో కూడా గత సంవత్సరం మన బై ట్వంటీ ఫోర్త్ నవంబర్ డెబ్బై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ జరిగింది. లాస్ట్ ఇయర్ ఏదైతే ఉందో బై ట్వంటీ ఫోర్త్ నవంబర్ డెబ్బై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ జరిగింది. అదే ఈ సంవత్సరం ట్వంటీ ఫోర్త్ నవంబర్ నాటికి ఏదైతుందో కోటి నలభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ జరిగింది. అంటే గతానికంటే మనం ఈసారి పోల్చుకుంటే రెట్టింపు ధాన్యం సేకరణ జరిగింది. Last year by twenty fourth November డెబ్బై నాలుగు లక్షలు అయినట్టయితే, సారీ డెబ్బై ఐదు లక్షలు అయినట్టయితే డెబ్బై ఐదు లక్షలు డెబ్బై ఐదు లక్షల నా నా నలభై ఒక్క వేలు వచ్చింది లాస్ట్ ఇయర్ డెబ్బై ఐదు లక్షలు. ఈసారి ఏదైతుందో కోటి నలభై నాలుగు లక్షల ధాన్యం సేకరణ జరిగింది. అంటే రెట్టింపు ధాన్యం సేకరణ జరిగింది. రైతుకు చెల్లింపులు కూడా వెను వెంటనే టూ డేస్ లోపల పడిపోతుంది. ఇప్పుడు ఈ సన్న రకాలకు సంబంధించి అంటే వాస్తవంగా రైతుల నుంచి కొంత అవేర్నెస్ రావాలి. ఇప్పుడు మన దగ్గర సన్న రకాలు దాదాపు ఒక పదివేల క్వింటాల్లో సేకరణ జరిగిందంటే ఇంత ఈ కోటి నలభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులలో సన్న రకాల సేకరణ పదివేల అది తక్కువ జరిగింది. అంటే ఆశించిన మేరకు రాలేదు. నేను మీకు ఫ్యాక్ట్ చెప్తున్నా. కారణం ఏంటంటే జై శ్రీరామ్ ఏదైతుందో డైరెక్ట్ గా మనకు మిల్లుల్లో రేట్ వస్తుంది కాబట్టి జై శ్రీరామ్ అటుపోతుంది. చివరికి ఏదైతుందో ఈ వరి ధాన్యం సేకరణ అది ఐకేపీ కానీ ప్యాక్సే కానీ వాటిని వినియోగించుకోవటం రైతు హక్కుగా భావించాలి, రైతు హక్కుగా భావించాలని చెప్పి అంటున్నాను. ముఖ్యంగా సన్న రకాలు ఏదైతుందో మీరు ఆర్ఎన్ఆర్ కానీ బీపీటీ కానీ ఇలా ప్రభుత్వ ధాన్యం సేకరణ కేంద్రాలలో మాత్రమే మీరు విక్రయించాలి. అప్పుడు మాత్రమే మీకు ఏదైతుందో ప్రభుత్వం ఎస్ కల్పించదలిచిన ఐదు వందల రూపాయలు క్వింటల్ బోనస్ పొందగలరు. అది వినియోగి ఆ బోనస్ పొందడం మన హక్కు అని చెప్పి అంటున్నా. ఆ బోనస్ పొందడం మన హక్కు అని చెప్పి అంటున్నా. ఎకరాకు పదివేల రూపాయలు అదనంగా వస్తే మనకు, అదే నువ్వు మిల్లుకు పోయినా ఇతరత్రా అయినా కానీ మనం విక్రయించుకుంటే ఆ బోనస్ మనం కోల్పోతాం. చాలా వరకు ఏదైతుందో రైతాంగం అమాయకత్వంతో ఆ అత్తయో రావో ఎప్పుడు అత్తయో ఆల్రెడీ బోనస్ అకౌంట్లో పడుతున్నాయి.
బోనస్ అనేది వెను వెంటనే అకౌంట్లో పడుతున్నాయి. ఎట్లయితే నీ మద్దతు ధర అకౌంట్లో పడుతుంటుందో బోనస్ కూడా అకౌంట్లో పడుతుంది. Thank you. అంటే వాస్తవంగా రుణమాఫీకి సంబంధించి కూడా రెండు లక్షల రూపాయల వరకు ఏదైతే రుణమాఫీ చేయాలని చెప్పని తెలంగాణ ప్రభుత్వం సంకల్పించిందో వాస్తవంగా ఇంకా కొంత మిగిలి ఉన్నది, వాస్తవంగా కొంత మిగిలి ఉన్నది. It's fact, కాదనలేము దాన్ని. కానీ ఇక్కడ మిగిలి ఉన్న రైతాంగాన్ని కూడా రెండు లక్షల రూపాయల వరకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయటం ఇలా ప్రభుత్వం యొక్క బాధ్యత, ప్రభుత్వం యొక్క బాధ్యత. దానికి కట్టుబడి కూడా ఉన్నదని చెప్పి అంటున్నా, దానికి కట్టుబడి కూడా ఉన్నదని చెప్పి అంటున్నాను. ఇక్కడ కొంత జాప్యం కావడంతో మిగిలిన రైతాంగానికి సంబంధించి మొత్తం దేశంలో చెప్తున్నా నేను చెప్పేది. వాళ్ళ దేశంలో ఏదైతే ఉందో మొత్తం ఇరవై తొమ్మిది ముప్పై రాష్ట్రాలు ఉన్నాయి, ఎక్సెప్ట్ ఇన్ తెలంగాణ, కర్ణాటక. మీకు రుణమాఫీ అమలు చేయబడుతున్న ప్రభుత్వం దేశంలో ఎక్కడా లేదే. సరే, బీఆర్ఎస్ అంటే లేదు, పక్కన పెట్టేయండి. బీఆర్ఎస్ పాలిత రాష్ట్రాలు ఇక్కడ లేవు కాబట్టి పక్కన పెట్టండి. వాళ్ళు కూడా వాళ్ళు మొన్న ఎన్నికల ప్రణాళికలు రుణమాఫీని తొలగించేసి వాళ్ళ మొన్నటి వాళ్ళ ఎన్నికల ప్రణాళికలో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ప్రణాళికలో బీఆర్ఎస్ పార్టీ రుణమాఫీ అంశాన్ని తొలగించారు, పేర్కొనలేదు వాళ్ళు. బీజేపీ పాలిత రాష్ట్రాలలో ఎక్కడ కూడా ఏదైతుందో మీ రుణమాఫీ చేస్తున్న ఉదంతం లేదు. అంటే దేశంలో రైతాంగానికి మేలు ఒనగూర్చబడే విధంగా రైతు పక్షపాతిగా ఇలా వ్యవసాయ ఉత్పత్తులకు మద్దతు ధరతో పాటుగా వరిధాన్యం సన్న రకాల బోనస్ కల్పించడంతో పాటుగా రైతాంగాన్ని రుణ విముక్తులం చేసే విధంగా కార్యక్రమాన్ని అమలు చేస్తున్న పార్టీ కాంగ్రెస్ అని అది తెలంగాణలో ఏదైతుందో మనం గమనిస్తున్నామని చెప్పండి.